Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారైతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. ప్రజెంట్ అయితే మేము మా పిల్లల కోసము స్కూల్ బ్యాగ్స్ తీసుకోవడానికి స్కూల్ బ్యాగ్స్ షాప్కి అయితే వచ్చామండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మాలాంటి చిన్న యూట్యూబర్స్ను కూడా సపోర్ట్ చేయండి. మన ఛానల్ని అయితే చాలామంది ఫాలో అవుతున్నారు, కానీ లైక్ మటుకు అస్సలు ఇవ్వడం లేదండి. చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ షాప్లో వచ్చేసి బ్యాగ్స్ అనేవి చాలా చాలా తక్కువ రేట్లోనే దొరుకుతాయండి. ఇక్కడ ఇతను చూపిస్తున్నాడు కదండి, ఈ బ్యాగ్ అయితే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ బ్లూ కలర్ బ్యాగ్కి పక్కన ఉంది కదండి, అదైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, బ్లాక్ కలర్ బ్యాగ్. నెక్స్ట్ దాని పక్కన ఉన్నది అది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే వస్తుందండి. ఇప్పుడైతే ఇతను చూపించే bag only three hundred rupees అండి. చాలా చాలా బాగుంది, అందులోనూ బ్లాక్ కలర్ కాబట్టి. మనము బ్యాగ్స్ ఎప్పుడైనా సరే కలర్స్ అనేవి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే, లైట్ కలర్స్ అయితే అస్సలు సెలెక్ట్ చేసుకోకూడదండి. Pink colour, next sky blue colour ఇటువంటివి అయితే అస్సలు సెలెక్ట్ చేసుకోకూడదు. నేనైతే ఎక్కువగా అయితే బ్లాక్, నెక్స్ట్ బ్లూ కలర్ అయితే సెలెక్ట్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాను. మా పాపకైతే పింక్ కలర్ బ్యాగ్ అయితే ఉందండి. అదైతే చీటికి మాటికి ఇక అయితే మాసిపోతూ ఉంటుందండి. దాన్ని పిండడానికి కూడా మనకైతే టైం అనేది ఎక్కువగా పడుతుందండి. కాబట్టి బ్యాగ్స్ అనేవి మనము లైట్ కలర్స్ అయితే అస్సలు సెలెక్ట్ చేసుకోకూడదు. ఎక్కువగా అయితే బ్లాక్, నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, ఇవి ఇటువంటి బ్లూ కలర్ను మాత్రమే అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మేమైతే టూ బ్యాగ్స్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, ఇటువంటివి అయితే ఒక టూ బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. ఒక్కొక్కటి అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్కే వచ్చాయండి. నాకైతే రీజనబుల్ రేటే అనిపించింది. మా పాపకు ఒకటి, మా బాబుకు ఒకటి అయితే మేమైతే టూ బ్యాగ్స్ అయితే ఒకటేసారి అయితే తీసుకున్నామండి. మీలో ఎవరికైనా మీ పిల్లలకు బ్యాగ్స్ కావాలి అనుకుంటే ఈ షాప్ని అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ షాప్ వచ్చేసి అనంతపూర్లో ఉంటుందండి. మీకు ఎవరికైనా అడ్రస్ అనేది కావాలనుకుంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే కరెక్ట్ అడ్రస్ అయితే మీకైతే పోస్ట్ అనేది చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్న బ్యాగ్స్ అన్ని టూ హండ్రెడ్ బిలోనే అండి. చిన్నవి బ్యాగ్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ బిలోనే. నెక్స్ట్ ఈ బ్లాక్ కలర్ది అయితే టూ ఫిఫ్టీ అలాగైతే ఉందండి. అలాగే ఇతని దగ్గర క్యారీ బ్యాగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇతడైతే రేట్స్ అనేవి చెప్తాడు, ఒక్కసారి అయితే వినండి.
ఈ బ్లూ కలర్ బ్యాగ్ ఇతడు చూపిస్తున్నాడు కదండి, ఈ బ్యాగ్ అయితే వన్ ఫార్టీ రూపీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ చూపించే సిమెంట్ కలర్ బ్యాగ్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అండి. అతను ఏం చెప్తున్నారంటే క్వాలిటీని బేస్ చేసుకుని రేట్ అయితే ఉంటాయని చెప్తున్నారు. ఈ సిమెంట్ కలర్ బ్యాగ్ అయితే చాలా చాలా బాగుందండి క్వాలిటీ అయితే. మంచివి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి తను చూపించే హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీసే అండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా సూపర్ క్వాలిటీ అయితే ఉందండి. నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇదైతే త్రీ ట్వంటీ రూపీస్ అండి. చాలా రీజనబుల్ రేట్స్లోనే అలాగే మంచి క్వాలిటీలో అయితే ఉన్నాయి.
सिक्स हंड्रेड.
నెక్స్ట్ ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి.
क्वालिटी अच्छा है नहीं?
అతను ఒక ఫిఫ్టీ రూపీస్ అలాగైతే తగ్గించుకోవచ్చు.
अच्छा।
ఇక వచ్చేసి టూ బ్యాగ్స్ తీసుకుని అయితే బయటకైతే అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే మేము మా పాపకి షూస్ అనేది తీసుకోవడానికైతే వేరే షాప్కి అయితే వెళ్తున్నామండి. మా పాప అయితే షూస్ ఆల్రెడీ ఖరాబ్ అయిపోయాయి. నేను ఇప్పుడు చూపించిన షాప్లో అనేది షూస్ అనేవి మనకు చాలా చాలా తక్కువ రేటుకి అయితే దొరుకుతాయండి. ఈ షాప్లో వచ్చేసి రేట్స్ అనేవి ఫిక్స్డ్ రేట్స్ అండి. మా పాపవి షూస్ అయితే బాక్స్ పైన త్రీ ట్వంటీ టూ రూపీస్ అనేది ఉందండి. మేము తక్కువ రేటుకు ఇవ్వండి అని అడిగితే అతనైతే last rate two eighty rupees అయితే చెప్పారండి. ఇక అయితే అంతకన్నా తక్కువ రేట్ అయితే ఇవ్వమని అయితే చెప్పారు. ఈ విధంగా అయితే ఉంటుందండి. వాళ్ళు ఎక్కువ రేట్లు అయితే అస్సలు అయితే పెట్టరు. మనకైతే చాలా రీజనబుల్ రేట్స్కి అయితే మనకైతే షూస్ అనేవి ప్రొవైడ్ అనేది చేస్తారండి. ఈ షాప్ వచ్చేసి అనంతపూర్లోనే ఉందండి. మీకైతే ఫుల్ అడ్రస్ కావాలనుకుంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో స్కూల్కు వెళ్ళే పిల్లలు ఉంటే కంపల్సరిగా షూస్ అనేది కావాలి కదండి. మీరు ఎక్కువ ఎక్కువ రేట్లో షూస్ అనేవి పర్చేస్ చేయలేము అనుకుంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే కరెక్ట్ అడ్రస్ అయితే మీకైతే షేర్ అనేది చేస్తానండి. నెక్స్ట్ అయితే మేము డీమార్ట్కు వెళ్ళి సరుకులు అయితే తీసుకోవాలండి. సరుకులు తీసుకుని తర్వాత అయితే ఇంటికైతే వెళ్ళాలండి. మీకైతే ఈ వీడియో అయితే చాలా చాలా యూస్ఫుల్లే అనుకుంటున్నానండి. యూస్ఫుల్ అయితే మీరు ఏం చేయాలండి, చిన్న లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.